ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. tirumala tirupati devasthanam రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, ఇంకా రూమ్కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ ఖచ్చితంగా రీఫండ్ రావాలి అంటే ఏం చేయాలి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 4వ తారీఖు మంగళవారం రోజున 76,291 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 28,495 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,14,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడా కూడా కంపార్ట్మెంట్లో వెయిట్ చేసే పని లేకుండా డైరెక్ట్ ఫ్రీ దర్శనం క్యూ లైన్లో స్వామివారి ధర్మ దర్శనంకి అనుమతించడం జరిగిందండి. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 8 గంటల తరువాత ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మాధవరెడ్డి గారు ఒరిజినల్ ఆధార్ తీసుకెళ్లాలా సిస్టర్ అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ను తీసుకోవడానికి కానీ, అలాగే తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందడానికి కానీ ఇంకా తిరుమల కొండపై ఆఫ్లైన్లో లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానీ తప్పనిసరిగా మీ వద్ద ఆధార్ కార్డు అనేది ఉండాలి. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే తప్పనిసరిగా ఒరిజినల్ ఆధార్ కార్డే తీసుకొని రండి. In case original Aadhaar card లేకపోతే అలాంటప్పుడు మీ నేము, మీ ఐడి ప్రూఫ్ నెంబరు అండ్ మీ ఫోటో బాగా క్లియర్గా కనిపించే ఆధార్ జిరాక్స్ తీసుకొని వస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ సబితా గారు సెప్టెంబర్ ఆన్లైన్ బుకింగ్ శ్రీవారి సేవ డేట్ అని అడుగుతున్నారు. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జూన్ 27న టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ ప్రవీణ్ గారు, hi ma'am, I have a small doubt. My brother booked a 1000 rupees room at Tirumala for June 7th and he will vacate it by the 8th afternoon. Can I take that room? I will join with hims and is there any chance to continue the room for me once more day? If yes, what is the process? Please suggest అని అడుగుతున్నారు. మీ బ్రదర్ జూన్ 7కి బుక్ చేసుకున్న ఆ రూమ్లో మీరు జూన్ 8th afternoon నుంచి అంటే మీరు సెకండ్ డే ఆ రూమ్లో కంటిన్యూ అయితే రూమ్ వెకేట్ చేసేటప్పుడు మీరు ఆ రూమ్ని వెకేట్ చేస్తారు కాబట్టి ఆ రూమ్కి సంబంధించిన caution deposit అమౌంట్ అనేది మీ బ్రదర్కి రీఫండ్ రాదండి. అంటే ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, మీరు బుక్ చేసుకున్నటువంటి అకామిడేషన్లో అంటే ఆ రూమ్లోకి మీరు చెక్ ఇన్ అయ్యేటప్పుడు ఎవరి ఫోటోనైతే క్యాప్చర్ చేసుకొని ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవుతారో తిరిగి ఆ రూమ్ని చెక్అవుట్ చేసేటప్పుడు అంటే రూమ్ ఖాళీ చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా అదే పర్సన్ ఉండి ఫోటో క్యాప్చర్ చేసుకొని రూమ్ ఖాళీ చేస్తేనే మీకు ఆ రూమ్కి సంబంధించిన caution deposit అమౌంట్ అనేది రీఫండ్ అవుతుందండి. కాబట్టి తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మీరు అకామిడేషన్ పొందేటప్పుడు ఆ రూమ్లోకి చెక్ ఇన్ అయ్యేటప్పుడు ఎవరైతే ఫోటో క్యాప్చర్ చేసుకొని రూమ్లోకి చెక్ ఇన్ అవుతున్నారో తిరిగి ఆ రూమ్ ఖాళీ చేసేటప్పుడు అంటే రూమ్ వెకేట్ చేసేటప్పుడు కూడా సేమ్ అదే పర్సన్ ఉండి ఫోటో క్యాప్చర్ చేసుకొని రూమ్ వెకేట్ చేస్తేనే ఆ రూమ్కి సంబంధించిన caution deposit అమౌంట్ అనేది మీకు రీఫండ్ అవ్వడం జరుగుతుంది. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ ఆ రూమ్ని ఖాళీ చేసినా ఆ రూమ్కి సంబంధించిన caution deposit అమౌంట్ అనేది రీఫండ్ రాదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో అకామిడేషన్ తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారండి. మీరు తిరుపతికి చేరుకున్నాక మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది పొందవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకున్న సమయానికి విష్ణు నివాసంలో రూమ్స్ అవైలబుల్ లేవు అనుకోండి, అలాంటప్పుడు తిరుపతిలో లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ రెండు ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు ప్రదేశాల్లో తిరుపతిలో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా శ్రీవారి అన్నప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. తిరుపతిలో భక్తులు ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ వినోద్ గారు సీనియర్ సిటిజన్స్ కి ఏజ్ ఎంత ఉండాలి, వాళ్ళతో ఎవరినన్నా అలో చేస్తారా అని అడుగుతున్నారు.
సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి age 65 and above age అంటే 65 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ కూడా ఈ సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. వీరితో పాటుగా స్పోజ్ అంటే జీవిత భాగస్వామిని మాత్రమే దర్శనం టికెట్ని బుక్ చేసుకుంటే అలో చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ స్వాతి గారు సుప్రభాతం సేవకి కిడ్స్ని తీసుకొని వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని సుప్రభాతం సేవకి పేరెంట్స్తో పాటుగా ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చండి. అయితే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అనేవి ఖచ్చితంగా మీతో పాటు క్యారీ చేయాలి. ఎందుకని అంటే కొంతమంది పిల్లలు వయసు తక్కువగా ఉన్నప్పటికీ చూడడానికి పెద్ద పిల్లలా కనిపిస్తారు కదండి. అలాంటప్పుడు అక్కడున్న టీటీడీ సిబ్బంది అడిగితే వారి యొక్క ఐడి ప్రూఫ్ని మీరు చూపిస్తే ఆ పిల్లలు 12 సంవత్సరాల లోపల పిల్లలుగా కన్ఫర్మ్ చేసుకొని మీతో పాటుగా సుప్రభాతం సేవకి అలో చేయడం జరుగుతుంది. సో 12 సంవత్సరాల లోపల పిల్లల్ని మీతో పాటు ఫ్రీగా దర్శనాలకు కావచ్చు, సేవలకు కావచ్చు తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అనేవి ఖచ్చితంగా క్యారీ చేస్తే మంచిది. అలాగే నెక్స్ట్ వరుణ్ తేజ్ గారు సెప్టెంబర్ అంగప్రదక్షిణం టికెట్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు మేడం ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జూన్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. సెప్టెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ అంటే లక్కీడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, 300 రూపీస్ టికెట్స్, అంగప్రదక్షిణం టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, tirumala tirupati అకామిడేషన్, ఇలా సెప్టెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.